వైట్ రైస్ మా అమ్మ మాకు పండగలప్పుడే వండేవారు, చెప్పాను కదా మీకు. ఈ జొన్నలు గంటలు అన్నంలోకి ఏంటంటే పులుసులు, పెరుగు, ఇవి రెండే బాగుంటాయండి. ఇగురు కూరలు అసలు బాగోవు. ఇదిగోండి మీ ఎగ్ దోశ రెడీ.
వేసేస్తున్నావా? ఓ ఓ.
చక్కగా ఈవేళ డైనింగ్ టేబుల్ దగ్గర లేదు, ఇక్కడే తినేస్తున్నాం అనమాట.
ఉమ్.
అన్నం వండుకుంటారు అన్న సంగతి మీకు తెలుసో తెలీదు కానీ గంటన్నం మాత్రం నేను తిన్నాను. మా చిన్నప్పుడు తినేవాళ్ళం అనమాట మేము ఆ రైస్. మన వాళ్ళు ఏమన్నా అనుకోరు కానీ ఇలా దోశలు వేస్తూ ఉంటే దోశలు ఇలా వేస్తూ ఉండాలి, అలా తింటూ ఉండాలన్నమాట.
ఉమ్. ఇలా వేడి వేడిగా తింటేనే బాగుంటుంది.
ఇప్పుడు
ఇప్పుడు వేసి పక్కన పెట్టినాక ఇడ్లీలా కుదరదు కదా ఇది.
కుదరదు. నల్ల ముక్క అయితే సరిపోతుందండి. ఇదిగోండి పల్లీలు వేగిన తర్వాత ఒక కప్పు వేపుడు శనగపప్పు తీసుకున్నానండి. ఇవి కూడా వేసేసి వేగించాలి. పిండి వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలాంటి వెడల్పాటి గిన్నె తీసుకుంటాను నేను. చక్కగా నైస్గా వస్తాయన్నమాట దోశలు, అంతా సమానంగా వస్తుందండి దోశ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని రెసిపీ చేస్తున్నాను అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ అండి నేను చేసేది. ఇదిగోండి పిండి రాత్రి రుబ్బేసి ఉంచాను అనమాట. ఎంత చక్కగా పులిసిందో చూడండి. దోశలకి కరెక్ట్గా ఉందన్నమాట. ఈ పిండిని ఏ విధంగా రుబ్బాను, ఇందులో ఏమేమి వేసాను అనేది చూసేయండి. మరి సజ్జలతో దోశలు వేయడానికి ఇదిగోండి ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. పొట్టుపప్పు అండి. పొట్టుపప్పు అయితే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట దోశలు. అందు గురించి నేను పొట్టుపప్పు తీసుకున్నాను. అలాగే ఇవిగోండి సజ్జలు. ఇదిగోండి వీటిని సజ్జలు అని అంటారు, లేదా గంట్లు అని కూడా అంటారనమాట. ఇవి చాలా మంచిదండి ఆరోగ్యానికి. వీటితోటి నేను దోశలు వేస్తున్నాను ఈరోజు. ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను కదండి. ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు సజ్జలు తీసుకోవాలి. ఇదిగోండి 2 గ్లాసులు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా క్లీన్ చేసేసినవేనండి. ఇందులో రాళ్ళు అవి ఏమన్నా ఉంటే కనుక ఏరేసుకోవాలన్నమాట నీట్గా. ఓకే, దోశలు వేసుకునేటప్పుడు బియ్యంతో చేసుకున్నాం అనుకోండి, ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు బియ్యం వేస్తాం. కానీ ఇది సజ్జలు ఏంటంటే 2 గ్లాసులు వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు రెండు శుభ్రంగా కడిగేసి ఒక 7-8 గంటల ముందే నానబెట్టాలి.
ఇదిగోండి, రెండు శుభ్రంగా కడిగేసానండి. ఇప్పుడు ఇదిగో నీళ్ళు పోసి, మంచినీళ్ళు పోసి నానబెట్టాను అనమాట. ఓకే, మూత పెట్టేసుకోవాలండి. ఒక 8 గంటలు బాగా నానాలన్నమాట. అప్పుడే చక్కగా మెత్తగా నలుగుతాయి. ఇదిగోండి, పప్పు చక్కగా నానిపోయింది. ఈ విధంగా నానిన తర్వాత శుభ్రంగా పొట్టు అంతా పోయేంత వరకు బాగా కడగాలండి. బాగా నానితేనే ఈ పొట్టు పోతుంది అనమాట. ఇలాంటి పొట్టు పప్పు తీసుకున్నాం అనుకోండి, చాలా మంచిది హెల్త్కి. ఓకే, ఇది శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇదిగోండి సజ్జలు కూడా 2 సార్లు కడిగేసాను. ఇవి రెండు కొంచెం కొంచెం మిక్సీలో వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోశలు మెత్తగా మృదువుగా రావాలి అని అంటే కొంచెం అన్ని అటుకులు కూడా వేసుకుంటే చాలా మెత్తగా వస్తాయన్నమాట దోశలు. మనం పిండి రుబ్బే ముందు ఒక పావు గంట ముందు శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకుంటే సరిపోతుందండి అటుకులు. ఇదిగోండి, ఒక చిన్న కప్పుతోటి తీసుకున్నాను. నానేసరికి చాలా ఎక్కువగా అనిపిస్తాయి అన్నమాట అటుకులు. ఇవి కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నేను రుబ్బురోట్లోనే రుబ్బుదామని అనుకున్నాను, కానీ నాకు టైం సరిపోక నేను ఈ విధంగా మిక్సీలో వేస్తున్నాను. దోశల పిండికి మిక్సీలో వేసినా కూడా బాగుంటుంది అనమాట. ఓకే, ఇదిగోండి, ఇంత మెత్తగా రుబ్బాలి. ఓకే, ఒక వాయి అయిపోయిందండి. ఇది ఒక గిన్నెలో వేసేసుకుని అలాగే మిగిలింది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, దోశల పిండి రెడీ అయిపోయింది. మూత పెట్టేసి ఒక ఫుల్ నైట్ అంతా పులవాలన్నమాట.
చక్కగా సజ్జలు, అలాగే మినపప్పు, తొక్కు మినపప్పు అనమాట. సజ్జలు అంటారు, అలాగే కొన్ని ప్రాంతాల్లో అయితే గంటులు అని కూడా అంటారు అనమాట. ఓకేనండి, చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిది. అందుకని నేను ఈరోజు రెసిపీ చేస్తున్నాను. ఈ గంటలతోటి అన్నం వండుకుంటారు, అలాగే రకరకాల వంటలు చేసుకుంటారండి. కానీ నేనైతే ఈరోజు దోశలు వేస్తున్నాను. ఏ విధంగా వేసుకోవాలనేది చూపిస్తున్నాను కదండి, చూడండి. ఇప్పుడు ఈ పిండిలో సాల్ట్ వేసుకోవాలి. చాలా చక్కగా పులుస్తుంది అనమాట పిండి. దోశలకి ఇలాగే ఉండాలండి, ఇంక నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా దోశ
అలా పులిస్తేనే కరెక్ట్గా ఉన్నట్టు.
అవును, పులిస్తేనే కరెక్ట్గా ఉన్నట్టు.
ఆరోగ్యపరంగా మంచిది అది.
మృదువుగా చక్కగా స్పాంజిలా రావాలని కొంచెం అన్ని అటుకులు కూడా నానబెట్టి వేసాను. ఇప్పుడు ఇందులో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఇంకా మనకి చట్నీలు అవి ఉంటాయి కాబట్టి తగుమంత వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడు బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుని ఫస్ట్ చట్నీ చేసుకుందాం.
అన్నం వండుకుంటారు అన్న సంగతి మీకు తెలుసో తెలీదో కానీ గంటన్నం మాత్రం నేను తిన్నాను. మా చిన్నప్పుడు తినేవాళ్ళం అనమాట మేము ఆ రైస్. చాలా పెద్ద ప్రాసెస్ అది. అన్నం వండుకోవాలంటే దంచాలన్నమాట. దంచి పొట్టు తీసేసి అప్పుడు రైస్ వండుతారు దాంతో. ఇప్పుడు ఎవరో వండుకోవట్లేదు అనుకోండి. పిండి చేసేసుకుని చక్కగా పిట్టు వేసుకోవడం, అలాగే దోశలు వేసుకోవడం, ఇడ్లీలు వేసుకోవడం ఈ విధంగా చేస్తున్నారు కానీ అన్నం వండుకోవట్లేదు ఇప్పుడు గంటలతోటి. ఇదిగోండి పిండి ఇలా బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చట్నీ చేస్తున్నాను ఫస్ట్. ఇదిగోండి పల్లీలు, ఇదిగోండి వేపుడు శనగపప్పు, చిన్న అల్లం ముక్క వేసి చక్కగా చట్నీ చేస్తానండి. ఈ దోశల్లోకి ఈ చట్నీ చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఇదిగోండి ప్యాన్ పెట్టానండి. ఇదిగోండి ప్యాన్ వేడయింది. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ ఇదిగోండి క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క అయితే సరిపోతుందండి. ఇది ఇలా కొంచెం వేగిన తర్వాత 7-8 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా మధ్యలోకి ఇలా తుంచేసి వేసుకోవాలి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు అల్లం వేగిన తర్వాత ఒక చిన్న కప్పుడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు చక్కగా దోరగా వేగాలండి. ఇదిగోండి పల్లీలు వేగిన తర్వాత ఒక కప్పు వేపుడు శనగపప్పు తీసుకున్నానండి. ఇవి కూడా వేసేసి వేగించాలి. మా మనవడు ఏడుస్తున్నాడండి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇందులో ఒక 5-6 వెల్లుల్లి రేకలు పొట్టు తీసేసి వేసుకోవాలి. చిన్న చింతపండు అండి, కొంచెమే వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుని చల్లార్చాలి. చల్లారిన తర్వాత ఇందులో సరిపడా సాల్ట్ వేసుకుని మనం మెత్తగా చట్నీలాగా గ్రైండ్ చేసుకుందాం.
ఓకే అండి, ఇదిగోండి చట్నీ రెడీ అయిపోయింది. గ్రైండ్ చేసి తీసుకొచ్చేసానండి. చట్నీ నేను ఇంకా తాలింపు వేయను, ఎందుకంటే ఇలా తినేస్తే సరిపోతుంది, తాలింపు అవసరం లేదు. నేనైతే వేయనండి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. ఓకే, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దోశలు వేసేద్దామండి. ఇదిగోండి ప్యాన్ పెట్టాను, ప్యాన్ వేడవ్వాలి. ఈ లోపల మనం గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుంటాను నేను. దీంతో వేసామనుకోండి బాటిల్ తోటి ఎక్కువ పడిపోద్ది అనమాట. అందు గురించి ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ పెట్టుకుని తక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక స్పూన్ పెట్టుకుంటే కొంచెం తక్కువ తక్కువ వేసుకోవచ్చు అనమాట. బాటిల్తో అనుకోండి కొంచెం ఎక్కువ పడిపోతుంది. ఓకే, మనం మామూలు నార్మల్ దోశలు ఎలా వేసుకుంటామో సేమ్ ఇది కూడా అదే విధంగా వేసుకోవచ్చు. ఇదిగోండి, కారపొడి వేసి చేస్తాను, అలాగే ఎగ్ దోశ కూడా వేస్తాను అనమాట. పిండి వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలాంటి వెడల్పాటి గిన్నె తీసుకుంటాను నేను. చక్కగా నైస్గా వస్తాయన్నమాట దోశలు, అంతా సమానంగా వస్తుందండి దోశ. ఓకే, ఇలా వేసిన తర్వాత చుట్టూ కొంచెం లైట్గా ఇలా ఆయిల్ వేసుకుంటే బాగా ఉడుకుతుంది అనమాట. దీనిపైన కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చిన్నగా ఇలా కట్ చేసుకుని ఉంచుకున్నానండి, ఇవి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే దోశల్లో బాగుంటుంది. ఏమంటే మీరు రెడీయా తినటానికి?
నేను ఎప్పటి నుంచో రెడీ. ఎప్పుడు పెడతావో నేను చూస్తున్నాను.
వీడియో అనేసరికి కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకే నేను ఆకలి అయిపోతున్నట్టుంది. ఇదిగోండి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసిన తర్వాత మనం అట్లకర్రతోటి ఇలా ప్రెస్ చేసామనుకోండి, ఈ పిండిలోకి దిగుతాయి అన్నమాట ఇవన్నీ, ఇవి కూడా ఉడుకుతాయి అన్నమాట. దోశలు ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా కాల్చాలండి. హై ఫ్లేమ్ పెట్టి హడావిడిగా కాల్చేసామంటే కింద మాడిపోతుంది, పైన పిండి ఉడకదు. దోశ చూడండి ఎలా పైకి వచ్చేస్తుందో చక్కగా. అట్లకర్ర పెట్టి తీయక్క లేకోకుండానే నైస్గా వచ్చేస్తుంది. ఇదిగోండి, చాలా చక్కగా వచ్చింది. సూపర్. ఇదిగోండి, చాలా బాగా వచ్చింది దోశ అయితే. ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి.
ఏమే దోశలు అయ్యాయా?
అవుతున్నాయండి.
నీ తొందరగా తొందరగా ఆకలి అయిపోతుంది.
ఏం వెరైటీ దోశలు వేస్తున్నావు?
అలాగే ఇంకో దోశ కూడా వేసుకోవాలండి. మీకు ఏ వెరైటీ దోశ కావాలి చెప్పండి, వేసిస్తాను.
నాకు ఎగ్గ దోశ ఒకటి, మామూలు దోశ ఒకటి కావాలి. రెండు దోశలు తింటాను నేను.
అబ్బో, ఎగ్గ దోశ కావాలి ఇప్పుడు మీకు?
ఎగ్ దోశ కావాలి. ఎగ్ దోశ విత్ కారపొడి.
ఓ, ఇది రెడీగా ఉంచాను, మీరు అడుగుతారని. ఇదిగోండి కారపొడి వేస్తున్నానండి.
ఎగ్ దోశ
ఇలా కారపొడి వేసుకుంటే భలే ఉంటుంది. ఓకే, అలాగే ఎగ్ వేసుకోవాలి.
వెరైటీ వెరైటీ చేస్తున్నావు ఇవాళ.
గట్టి పెట్టి ఇదంతా దోశకు మొత్తం అప్లై చేసేయాలండి. ఇదిగోండి, మీకు చాలా ఆకలి అయిపోతుందంట, ఈయన ఇక్కడే తింటారంట ఈరోజు.
ఇంకా తింటాను.
ఇదిగోండి తినండి.
స్టార్ట్ చేస్తున్నాను.
చేయండి, నేను ఇక్కడ వేసిస్తూ ఉంటాను, మీరు తింటూ ఉండాలి అంతే.
అంతే.
ఎలా ఉందండి?
సూపర్. వెరైటీ వెరైటీ టిఫిన్ కదా ఇది.
మరి
కాగితాలు తినేసేలా ఉన్నాను నేను.
తినండి నెమ్మదిగా, అందుకే నేను కొంచెం ఫ్లేమ్ తగ్గించి స్లోగా చేస్తున్నాను.
చాలా బాగుంది.
ఈ సజ్జలు రైస్ మీరు ఎవరో తిని ఉండరు, నేనైతే చిన్నప్పుడు తిన్నానండి. మేము హంసవరాన్ని తుని దగ్గర హంసవరం ఉన్నది చూడండి, అక్కడ మా నాన్నగారు జాబ్ చేసేవారు. ఆయన గవర్నమెంట్ టీచర్ అనమాట నాన్నగారు. అయితే అక్కడ ఎక్కువగా మెట్ట పంట పండేది, జొన్నలు, గంట్లు. అలాగే గంటలు అంటే అవేనండి సజ్జలు. మెట్ట ప్రాంతంలో పండి ఇవన్నీ కూడా పండియండి, కందులు ఇవన్నీ పండియి అనమాట.
జొన్నలు.
అప్పుడు నాన్నగారికి తీసుకొచ్చి ఇస్తూ ఉండేవారు. అప్పుడు వైట్ రైస్ తక్కువ అండి. వైట్ రైస్ పంట ఒక్క పంటే ఉండేది సంవత్సరానికి. చాలా అరుదుగా దొరికాయి అనమాట వైట్ రైస్. వైట్ రైస్ మా అమ్మ మాకు పండగలప్పుడే వండేవారు. చెప్పాను కదా మీకు.
మాకైతే కోనసీమలో ఎప్పుడు కూడా రైసే. మాకు చిన్నప్పటి నుంచి రైసే.
అయితే మాకైతే వైట్ రైస్ ఎక్కువ దొరికేవి కాదు, దొరికినా కూడా చాలా కాస్ట్ ఉండేవి. అందు గురించి గంట్లు, జొన్నలు ఈ రెండు కూడా నేను చిన్నప్పుడు రైస్ తిన్నాను. ఈ జొన్నలు గంట్లు అన్నంలోకి ఏంటంటే పులుసులు, పెరుగు, ఇవి రెండే బాగుంటాయండి. ఇగురు కూరలు అసలు బాగోవు. ఇదిగోండి మీ ఎగ్ దోశ రెడీ.
వేసేస్తున్నావా? ఓ ఓ.
చక్కగా ఈవేళ డైనింగ్ టేబుల్ దగ్గర లేదు, ఇక్కడే తినేస్తున్నాం అనమాట.
ఇప్పుడు ఏ దోశ వేయమంటారు?
ఇప్పుడా ఉల్లి జీలకర్ర వేసేయాలి.
అబ్బో, ఉల్లి జీలకర్ర వేసి ముందే చేశాను కదా.
ఇంకోటి బాగున్నాయి కదా.
ఇంకోటైనా తినండి. పాపం షుగర్ పేషెంట్లు ఏమి తినడానికి లేక నోరు కట్టేసుకుంటూ ఉంటారు, షుగర్ ఎక్కడ పెరిగిపోతుందో అని. ఇలా చేసి పెట్టండి, చక్కగా కడుపు నిండా తింటారు, ఏం ప్రాబ్లం లేదనమాట. ఒక నిమిషం ఉండండి. జీలకర్ర వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకుంటే
ఎగ్ దోశ ఇంకా అద్భుతంగా ఉంది.
చక్కగా ఉడుకుతుంది. బాగుందా?
దోశ సగం చట్నీ మర్చిపోయాను నాకు.
అయ్యో సారీ, చట్నీ బాగా ఎక్కువ లాగిస్తారండి.
చాలు. కారపొడి ఎగ్ సూపర్గా ఉంది.
బాగుందా?
బాగుంది. నీకు కూడా కొద్ది కొద్ది తినిపిస్తూ ఉంటాను, నోరు ఊరిపోతూ ఉంటుంది నీకు.
వద్దొద్దు, నేను తింటానులేండి, మీరు తినండి. తినిపిస్తుంటే తిన్నట్టు ఉండదు కదండి.
నాకు కొంచెం తిను పర్లేదు, ప్రేమతో పెట్టినప్పుడు తినాలి. పొద్దున్న లేచి ఇంత కష్టపడి పని చేస్తున్నామంటే మాత్రం కూడా పెట్టలే ఏంటి నోట్లో. శ్రమ అంతా నీదే కదా, తింటమే నేను. చాలా కష్టపడుతున్నాను లేడీస్ పొద్దున్న లేచిన దగ్గర నుంచి.
పాపం.
పాపం నాకు టిఫిన్ గీఫిన్ కావాలంటే నేను నుంచి రాత్రి నుంచి ప్రిపరేషన్ అన్నట్టు.
రుబ్బు రోట్లో రుబ్బుదాం అనుకున్నాను కానీ నాకు ఇంకంత టైం ఉండట్లేదండి. ఎందుకంటే బాబుతోటి అప్పటికప్పుడే ఏడుస్తూ ఉంటారు కదా పిల్లలు, అందు గురించి నాకు కొన్ని కొన్ని వీలు అవ్వట్లేదు. నాకు వీలైనంత తొందరగా అయిపోయేటట్టు చేస్తున్నాను అనమాట. తర్వాత చూద్దామండి.
ఇంకా నార్మల్ డెలివరీ అయితే పర్వాలేదు, నువ్వు మరి సర్జరీ అయింది కదా.
బాగుందా?
మంచిగా తినేస్తున్నాడు అనుకున్నారా? ఓ దగ్గర కూర్చుని
ఏమనుకోరు, ఏమనుకోరు, ఏమనుకోరు.
స్టవ్ దగ్గర నిలబడి తినేస్తున్నాడు
ఏమంటే దోశలు ఏం కాదు, దోశలు ఇలాగా వేడివేడిగా వేస్తూ ఉంటే తింటూ ఉంటేనే బాగుంటుందండి.
మన వ్యూవర్స్ ఏమనుకుంటారో ఏంటో.
మన వాళ్ళు ఏమన్నా అనుకోరు కానీ ఇలా దోశలు వేస్తూ ఉంటే, దోశలు ఇలా వేస్తూ ఉండాలి, అలా తింటూ ఉండాలన్నమాట.
ఇలా వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఇప్పుడు వేసి పక్కన పెట్టినాక ఇడ్లీలా కుదరదు కదా ఇది.
ఇప్పుడు కుదరదు. బుజ్జిబాబుకి వేస్తున్నాను ఎగ్ దోశ.
ఎగ్ వేసిన తర్వాత మొత్తం దోశ అంతా ఇలాగ అప్లై చేసేసుకోవాలండి. మొత్తం అంతా అవుతుంది అనమాట ఎగ్. పైన కారపొడి వేసుకోవాలి. మా వారు బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, చక్కగా తినేశారు. ఇప్పుడు పిల్లలు తింటారు కదా. ఓకే అండి, ఇంక ఇలాగ వేసుకుంటా పోతే మళ్ళీ మీకు బోర్ కొట్టేస్తుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.
మనల్ని అందరూ ఆదరిస్తున్నారు లేవే, ఏ నీకు డౌట్ ఏమక్కర్లేదు.
తప్పకుండా మాకు సపోర్ట్ని ఇస్తారని ఆదరిస్తున్నారు. మనకి 50,000 సబ్స్క్రైబర్స్ దగ్గరలోనే ఉన్నారండి. తొందరలోనే, అంటే ఇవాళ రేపట్లో 50,000 సబ్స్క్రైబర్స్ అయిపోతారు. మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాము. ఓకే, మీ అందరి దయ వల్ల. ఓకే అండి, ఇంకా మేము బాగా సక్సెస్ అవ్వాలి. ఇంకా ఇది ఇంతటితో కాదు, ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నామండి. మీ అందరి
ఆదరాభిమానాలతోటి.
ఆదరాభిమానాలతోటి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాం. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye.
Bye.